అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం ఏదైతే వైసీపీకి చెందినటువంటి బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టినాయో ఆ ప్రదేశంలో అయితే ఉన్నాం. ఈ బోట్లను తొలగించి తొలగించే కార్యక్రమం ఏదైతే ఉందో ప్రస్తుతం మూడో రోజుకైతే చేరుకుంది. మీరు చూడొచ్చు, వైజాగ్ నుంచి కాకినాడ నుంచి వచ్చినటువంటి sea lion scuba diving team ఎవరైతే ఉన్నారో నిష్ణాతులైనటువంటి డైవింగ్ టీం వాళ్ళు వచ్చి ఆ గ్యాస్ వెల్డర్స్ కటింగ్లు ఏవైతే ఉన్నాయో వాటితోటి బోట్లను కట్ చేస్తున్నటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. ఈ బోట్లు ఒకదాని మీద ఒకటి పడిపోయి చాలా విశాలమైనటువంటి చాలా పెద్ద బోట్లు అవడం చేత వీటి కటింగ్ ప్రక్రియ అనేది చాలా లేట్ అవుతుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, బోట్లు కూడా చాలా దృఢంగా ఉండడం చేత కటింగ్ ప్రక్రియ చాలా ఆలస్యం అవుతుందని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆపరేషన్ అండర్ వాటర్ అనే పేరుతోటి వాళ్ళు నదీ గర్భంలోకి దిగి ప్రస్తుతం అయితే ఇక్కడ prakasam barrage దగ్గర దాదాపుగా పన్నెండు అడుగుల నీటి మట్టం అయితే ఉందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆక్సిజన్ మాస్కులు పెట్టుకుని వారు నదీ గర్భంలోకి దిగి కింద నుంచి ఈ బోట్లు అయితే కటింగ్ ప్రక్రియను అయితే చేపట్టారు. దాదాపుగా నలభై యాభై టన్నుల బరువు ఉండేటటువంటి ఈ పడవల్ని కట్ చేయడం కూడా అంత తేలిక కాదని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. బోట్లు కూడా చాలా దృఢంగా ఉండటం చేత ఈ ప్రక్రియ చాలా ఆలస్యం అవుతుంది. మరికొద్ది రోజులు ఈ బోట్లు తొలగించే ప్రక్రియ పట్టవచ్చని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ బోట్లు వేసినటువంటి కలర్ను బట్టి ఇవి వైసీపీ చెందినటువంటి ఒక ప్రాథమిక అంచనాకైతే ప్రభుత్వం వచ్చింది. ఈ బోట్లకు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా వీటి యొక్క ఓనర్స్ ఎవరన్నా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనిపెట్టడం కూడా జరిగింది. యాక్చువల్గా ఇది కుట్ర అని చెప్పి చెప్తూ ఉన్నప్పటికీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ బోట్లు మావి కాదు, వీటితో మాకు సంబంధం లేదని చెప్పేసి నిన్న గుంటూరు సబ్ జైల్లో ఉన్నటువంటి మాజీ ఎంపీ నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చి అయితే చెప్తూ ఉన్నారు. వాస్తవానికి చూసినట్లయితే ఈ బోట్లు రిజిస్ట్రేషన్ అనేది వక్కలగడ్డ ఉషాద్రి అలానే కోమటి రామ్మోహన్ అనే వ్యక్తుల పేరు మీద చేసి ఉండటం వల్ల వాళ్ళు ప్రధానంగా వైసీపీ ఎమ్మెల్సీని జగన్ నమ్మిన బంటు talasila raghuram కి ఒకరు మేనల్లుడు కాగా మరొకరు nandigam suresh ప్రధాన అనుచరుడు అని తెలిసింది. వీళ్ళనైతే అరెస్ట్ చేసి ఆల్రెడీ రిమాండ్కి అయితే పంపించారు. వీళ్ళని కస్టడీకి తీసుకునే అవకాశాలు కూడా తెలుస్తూనే ఉన్నాయి. మరో పక్క చూడొచ్చు, ఒక బోట్ని నిన్నైతే నాలుగు మీటర్ల మేర కట్ చేశారు. ఈ రోజు మాత్రం ఒక పన్నెండు మీటర్ల మేర కట్ చే కటింగ్ వర్క్ అనేది జరిగిందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మొదటి రోజు ఈ బోట్లని పెద్ద క్రేన్ల ద్వారా బయటికి లేపుదాం తీసేద్దామని చూసినప్పటికీ ఈ బోట్లు పైకి లేవనటువంటి పరిస్థితి. ఈ బోటు ఒక్కొక్కటి నలభై యాభై టన్నులు బరువుండి అందులో ఇసుక నీరు ఇదంతా చేరి డెబ్బై ఎనభై టన్నులు అవడం చేత క్రేన్లతో అయితే వీటిని లేపడం ప్లాన్ ఏ అనేది పూర్తిగా ఫెయిల్ అయినటువంటి పరిస్థితుల్లో ప్లాన్ బిగా ఈ బోట్లని కట్ చేసి బయటికి తీసే కార్యక్రమాన్ని అయితే ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. చూడొచ్చు, ఇక్కడ ఏవైతే కౌంటర్ వెయిట్లు ఇరిగిపోయి ఉన్నాయో ఆ కౌంటర్ వెయిట్ని బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు విజయవంతంగా అయితే ఈ గేట్ల దగ్గర అయితే అమర్చారు. ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం నష్టం వచ్చినట్లుగా కూడా ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు అవసరమవుతున్నాయని కూడా తెలుస్తూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్లాన్ వేశాడో ఆ ప్లాన్ వల్ల ప్రభుత్వానికి ప్రజాధనం అనేది, ప్రజలు కట్టిన పన్నుల రూపంలో ప్రభుత్వానికి వచ్చినటువంటి ధనం అనేది కొన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం అవడమే కాక ఒకవేళ ఏదన్నా కనుక ఇక్కడ అనుకోని ప్రమాదం జరిగినట్టయితే సుమారు లక్ష మంది జలసమాధి అవుతారని అయ్యేవారని కూడా ఒక అంచనాకైతే రావడం జరిగింది. ప్రస్తుతం ఈ డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు భోజనానికి మధ్యాహ్నం ఒకటిన్నర రెండు అవ్వడం చేత భోజనానికి అయితే బయటికి రావడం జరిగింది. ఈ బోట్ల కటింగ్ ప్రక్రియ అనేది రాత్రి ఎనిమిది గంటల వరకు నిర్వహిస్తున్నట్లుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో కట్ చేసినటువంటి పా బ్యారేజ్ కట్టినప్పుడు ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎంత దృఢంగా ఉన్నాయో చూడొచ్చు. అటువంటి అంత దృఢంగా ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లను ఇరక్కొట్టేంత సైజు బోట్లను ఇక్కడికి వదిలేరంటేనే వైసీపీ కుట్రను మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకసారి మనం డైవింగ్ టీమ్ తోటి మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సీ లైన్కి చెందినటువంటి డైవింగ్ టీం ఉన్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి అయితే పైకి రావడం జరిగింది. వారు చెప్తున్న వివరాలను బట్టి మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇప్పుడు కటింగ్ అయినటువంటి బోట్ ఏదైతే ఉందో ఇది కింద ఇట్లా యూ షేప్లో యూ కర్వ్లో ఉండటం వల్ల ఇలా పక్కకి ఒరిగిపోయిందండి. అది అది బాటమ్కి ఒక పక్క ఆనింది, ఒక పక్క ఇట్లా పైకి కనిపిస్తుందని చెప్తున్నారు. వాళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళినప్పుడు కింద కట్ చేయడం అయితే కష్టసాధ్యంగా ఉందని కొన్ని ప్రత్యేకమైనటువంటి రాడ్ల ద్వారా వాటిని కట్ చేస్తున్నామని అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మీకు ఇక్కడ చిత్రంలో అయితే చూడొచ్చు. మీరు ఈ వీడియోలో ఇక్కడ రెండు బోట్లు మాత్రమే మీకు కనిపిస్తుంది, ఒకదాని మీద ఒకటి ఎక్కినట్టు. ఒక బోట్ అయితే పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద ఏ రోజు ఎప్పుడైతే వచ్చిందో ఆ దాటికి ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో పక్క గేట్లో ఆ కౌంటర్ వెయిట్ని ఢీకొని అది పూర్తిగా తిరగబడిపోయి నీళ్ళల్లో మునిగిపోయినట్లుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఆ పడవ తిరగబడిపోయి ఉండటం అయితే వాళ్ళు చూశారంట. యాక్చువల్గా వరద వాటర్ అంటేనే కొంచెం మురికిగా కొంచెం అంటే మట్టితో కలిసి రావడం వల్ల నీటి లోపల ఏముందో అనేది వాళ్ళకి సరిగ్గా కనిపించినటువంటి పరిస్థితి కూడా ఉందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు చూడొచ్చు, మనం అయితే అరవై తొమ్మిదో నెంబర్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిటే విరిగి బోటు గుద్దడంతో ఒక్కసారి విరిగి ముక్కలైపోయినటువంటి పరిస్థితి. ఈ కౌంటర్ వెయిట్ని గుద్దినటువంటి బోటు ఏదైతే ఉందో ఇసుకని డ్రెడ్జింగ్ ద్వారా తీసేటటువంటి బోటు దీన్ని గుద్దడం ద్వారా ఒక్కసారి బొక్కబోరలా తిరగబడిపోయి ఆ నీళ్ళల్లో మునిగిపోయి లోపలే ఉండిపోయిందని చెప్పేసి డైవింగ్ టీం చెప్తూ ఉన్నారు. వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత దానిలో చూసినట్టయితే ప్రస్తుతానికి వాటర్తో మాత్రమే నింపబడి ఉంది ఒక బోట్ అయితే అని చెప్పి, దానిలో ఇసుక ఏది లేదని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి చూడొచ్చు, బోటు కటింగ్ జరిగిన తర్వాత ఆ బోటుకు ఉన్నటువంటి ముక్కల్ని లాగడానికి పెద్ద పెద్ద ఇనప క్రేన్కి ఉన్నటువంటి గొలుసులను అయితే బందీగా పెట్టి వాటిని అయితే బయటికి లాగుతున్నటువంటి పరిస్థితి అయితే మీరు చూ చూడొచ్చు. రేపు సాయంత్రానికి ఒక బోటు కటింగ్ ప్రక్రియ అనేది మ్యాక్సిమం అయితే సాధ్యమైనంత వరకు మేము కట్ చేస్తామని ఆ సంస్థ ప్రతినిధి అయితే చెప్తూ ఉన్నారు. A P four M S B double zero two అనే నెంబర్తో ఉన్నటువంటి బోట్ అయితే ఇక్కడ ఒక పిల్లర్ని ఢీకొట్టి ఇట్లా ఆగిపోయింది. కాళేశ్వరి అనే పేరుతోటి ఇది రిజిస్టర్ అయ్యి ఉంది. పూర్తిగా ఇక్కడ వైసీపీ రంగులు అయితే ఇక్కడ ఈ బోటుకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ బోటు కొట్టుకొచ్చిన దాటికి మీరు కింద చూడొచ్చు, విశాలం ఎంత ఎంత ఆ వైశాల్యంతో అయితే ఈ బోటు ఉందో కింద అయితే ఈ బోటుకి ఒక రంధ్రం కూడా పడిపోయినటువంటి పరిస్థితి. మరి నిన్న ఇప్పుడు మీరు చూడొచ్చు, దీనికి బంధించినటువంటి రోపులు ఏవైతే ఉన్నాయో చూడొచ్చు. ఒక ప్లాస్టిక్ రోపులతోటే వీటిని కట్టారు. మూడు పడవలని కూడా గొలుసులతోటి బంధించడం వల్ల ఒకదానికొకటి అతుక్కుపోయి బలంగా కౌంటర్ వెయిట్లు prakasam barrage అయితే ఢీకొన్న పరిస్థితి అయితే చూడొచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏదో తూతు మంత్రంగా ఒకసారి పర్యటించి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి బెంగళూరు నుంచి మరలా నిన్న తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో అరెస్ట్ అయినటువంటి మాజీ ఎంపీ nandigam suresh గారిని పరామర్శించడానికైతే వచ్చి ఈ బోట్లకి మాకు ఏ సంబంధం లేదని అయితే ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు కా ఇప్పటికే ఆల్రెడీ అరెస్ట్ చేసినటువంటి వక్కలగడ్డ ఉషాద్రి కావచ్చు, కోమటి రామ్మోహన్ అనే వ్యక్తులు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా వైసీపీకి చెందిన వ్యక్తులు అనేసి ప్రభుత్వం అయితే నిర్ధారణకు వచ్చింది. ఈ కేసులో అనేక ఆధారాలను సేకరించడానికి అయితే ప్రభుత్వం ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఒకసారి చూడొచ్చు. ఒకవేళ ఈ బోట్లు కనుక ఈ ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టినట్లయితే ఆ ఇదే వేగంతో ఒక నలభై కిలోమీటర్ల వేగంతో కిందకి వెళ్ళినట్టయితే ఎదురుగా ఆ రైల్వే బ్యారేజ్ బ్రిడ్జిలు అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి మీకు ఎదురుగానే కనిపిస్తుంది. దీని తర్వాత వారధి కూడా ఉంది. ఒకవేళ ప్రకాశం బ్యారేజీలో ఉన్నటువంటి పదకొండు లక్షల నలభై రెండు వేల క్యూసెక్ల వాటర్ అనేది ఈ బ్యారేజ్ నుంచి పంపించే పరిస్థితులు, ఈ బ్యారేజ్ కనుక కొట్టుకుపోయినట్టయితే జరిగే జల సమాధి అయిపోయే వేలల్లో ఉండేవాళ్ళు జల సమాధి అయిపోయే వ్యక్తులని కూడా ప్రభుత్వం ఒక అంచనాకైతే రావడం జరిగింది. ఇంత వరద గతంలో రెండు వందల ఏళ్ల చరిత్రలో కృష్ణానదికి ఎప్పుడూ రాలేదని, క్లౌడ్ బరస్ట్ అవడం వల్ల ఒకేసారి ముప్పై రోజుల్లో పడాల్సిన వాన రెండు గంటల్లో పడడం వల్ల ఇటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి కూడా ప్రభుత్వం తెలియజేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఎంతసేపు ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, చంద్రబాబు నాయుడు గారి మీద ఆయనకి ఉన్నటువంటి కోపాన్ని తీర్చుకోవడానికి ప్రెస్ మీట్ పెట్టడం తప్ప ప్రజల గురించి ఆలోచించడం లేదని చెప్పేసి ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి సంగతి. మరి కన్నయ్య నాయుడు గారి నేతృత్వంలో జలవనరుల శాఖ నిపుణులు ఎవరైతే ఉన్నారో, నీటిపారుదల శాఖ సభ్యులు దగ్గరుండి అయితే ఇక్కడ పనులను అయితే పర్యవేక్షిస్తున్నారు. మీరు చూడొచ్చు, బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వాళ్ళకి చెందినటువంటి వాహనాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎమర్జెన్సీ గేట్స్ రిపేర్ మెటీరియల్స్ అనేవి తీసుకొచ్చినవి ఇక్కడికి. దీనికి కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇక్కడ పెట్టారు. ఎందుకంటే యాక్చువల్గా ఈ బోట్లని కట్ చేసినటువంటి ఈ బోటు యొక్క భాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని పైకి లాగేటప్పుడు ఇక్కడ పెట్టినట్టు వాహనాలు అనేవి వెనక్కి జరగకుండా ఈ కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో పదిహేడు టన్నులు ఉండేవి, దానిలో నాలుగైతే ఫిక్స్ చేయడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే ఈ బండి అనేది వెనక్కి ముందుకు కదలకుండా బోట్ బా విడి భాగాలని బైక్ తీసుకొచ్చే పరిస్థితి ఉంటుందని కూడా వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. కృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఈ కేసుల్లో కావాలని ఇరికించారా? నిన్న ఆయన ప్రెస్ మీట్ చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా అవుననే డౌట్ అయితే వస్తూ ఉంది. ఎందుకంటే ఈ బోట్లు ఎప్పుడైతే వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టినాయో ఆ టైంలో వైసీపీ ఎమ్మెల్సీ talasila raghuram, అలానే బాపట్ల మాజీ ఎంపీ nandigam suresh ఇద్దరు కూడా వాట్సాప్ కాల్లో సజ్జలకి పని అయిపోయిందంటూ ఫోన్ చేసినట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అలానే టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో ఆల్రెడీ గుంటూరు సబ్ జైలుకి అయితే రిమాండ్ రిమాండ్ కొరకు నందిగం సురేష్ని తరలించడం జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్ని అయితే జైల్లో కలిసి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నన్ను బోస్డికే ఇంకొక అంటే బోస్డీకి అంటే ఒక అర్థం వస్తుంది, ఆ తిట్టుతో తిట్టారు. అందుకే మా వాళ్ళ కోపం వచ్చి వాళ్ళని అడ్డుకునే క్రమంలో వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద రాళ్ళేశారని ఆయనే స్వయంగా ఒప్పుకున్నాడు. అలానే ఈ ప్రకాశం బ్యారేజీ మీదకి వదిలినటువంటి బోట్లు ఏవైతున్నాయో ఇవి మావి కాదు, కానీ ఆ పార్టీ ఆ వ్యక్తులు మాత్రం మా వాళ్ళే అన్నట్టుగా ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. నేను వెళ్ళిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాసిన స్క్రిప్ట్ని ఎంతసేపు చదవడం తప్ప ఆ మరొకటి మాత్రం చేయడానికి ఆయన చేసినట్టుగా కూడా కనిపించడం లేదు. చూడొచ్చు, ప్రకాశం బ్యారేజ్ నుంచి కింద వైపుకి వెళ్తున్నటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ బ్యారేజ్కి వచ్చేటటువంటి వరద పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితుల్లో బ్యారేజీని కూల్చేయాలనే కుట్రలో భాగంగా వైసీపీ వాళ్ళు వదిలినటువంటి పడవల్లో ఒక పడవ ఈ బ్యారేజ్ గేట్ కింద కింద కొట్టుకొచ్చేసేసి ఇక్కడ పట్టేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. బ్యారేజ్ దాటిన తర్వాత ఆ పడవ అనేది వెళ్ళైతే ఇక్కడ ఇక్కడ కొట్టుకొచ్చి అక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తూ ఉంది. ఏదైతే ఇప్పుడు వినాయక నిమజ్జనాలు జరుగుతున్నటువంటి ప్రదేశం ఉందో దానికి కొంచెం యువతల నీళ్లు ఉన్నటువంటి ప్రాంతంలో ఆ బోట్ అయితే అక్కడ నిలబడిపోయింది. వాటిల్లో దానికి యాక్చువల్గా పైన ఏదైతే టాప్ ఉంటుందో అది లేకపోవడం వల్ల ఈ బోటు గేట్లోంచి కొట్టుకొచ్చినటువంటి పరిస్థితి కూడా మీకు మీరు చూడొచ్చు. ఆ ప్రకాశం బ్యారేజీ మీదకి వదిలినటువంటి పడవల్లో ఒక పడవ అయితే ఆల్రెడీ కొట్టుకుపోయింది కింద వైపుకి, ఒకటైతే ఇక్కడ నిలబడిపోయింది. వాటిల్లో మూడు పడవలు అయితే ఇప్పుడు గేట్లకు అడ్డంగా పడి ఉన్నాయి. వాటిల్లో రెండు పడవలు తిరగబడి ఆ గేట్లను ఆనుకుని నిలబడిపోయినటువంటి పరిస్థితిలో ఒక బోటు మాత్రం పూర్తిగా మునిగిపోయి అలా నీళ్ళలో ఉండిపోయినటువంటి పరిస్థితి ఉందని ఎవరైతే సీలైన్ డైవింగ్ టీం ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు.